వాక్యం చెప్తుంది కనుక మరి శ్రద్ధగా ఆయన మాట శ్రద్ధగా వింటే దేవుడు ఆశీర్వదిస్తాడు కనుక ఎవరు కూడా మాట్లాడకండి. మరి కొద్ది నిమిషాలు ఒక హాఫ్ అన్ అవర్ వాక్యం అందిస్తారు. అలాగే ఈరోజు ఆయన యొక్క మరి మరణానికి సాదృశ్యంగా ఆయన శరీరము మరి రాక్షసులు తీసుకోవడానికి ఇవన్నీ కూడా మరి వచ్చారు కనుక మరి క్రమం ప్రకారంగా మరి నడిపిస్తారు. మీరెవరు కూడా మాట్లాడకండి. దయచేసి శ్రద్ధగా మనందరము వాక్యం విందాం. అయ్యగారు.
ముందుగా మన తండ్రి అయిన దేవాదేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా యొక్క వందనాలు చెల్లిస్తూ, కూడి వచ్చినటువంటి మీ అందరికీ, అలాగే మరి నాకన్నా ముందుగా వచ్చి పాటలు పాడినటువంటి వారికి, కార్యక్రమం నడిపించిన వారికి, పాలు పంపులు పొందిన ప్రతి ఒక్కరు కూడా ప్రభు నామములో నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. సమయంలో కొద్ది నిమిషాలు మాత్రం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. సమయం బాగుంది. ఒక ఇరవై నిమిషాలు మాత్రం మీకు దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి ప్రయత్నం చేస్తాను. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. మహాపరిశుద్ధులను మహాగణుడైన పరలోకపు నా ప్రియ పరమ తండ్రి, మీ ఘనమైన అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి మీ స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. అయా, మీ బిడ్డలు మమ్మల్ని అందరూ కూడా మీ ప్రియకుమారుడి యొక్క పునరుత్థాన దినంలో సజీవులుగా ఉంచి అయ్యా మిమ్మల్ని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించుకోవడానికి గాను మీరు కోరుకున్న రీతిలో మీ ప్రియకుమారుడి లోకానికి శరీరధారిగా వచ్చి తెలియజేసిన రీతిలో ఆదిమ క్రైస్తవులు సంఘంలో ఆరాధించుకున్న రీతిలో నా తండ్రి మిమ్మల్ని ఆరాధించుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంతవరకు చేసినటువంటి పా ప్రార్థనల ద్వారాను పాటల ద్వారాను అయ్యా మరి మీరు మహిమ పొంది ఉన్నారు. మీరు ఈ లోకానికి పంపించి ఆదిమ అపోస్తలులకు అప్పగించిన ద్వారా మీ నామాన్ని ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఏదో చెప్పేద్దాం నా తండ్రి, నా ఆలోచన కలిపితే చెడిపోద్దని మీ మాటలు ఉన్నదున్నట్లుగా చెప్పి మిమ్మల్ని హెచ్చించి మమ్మల్ని మేము తగ్గించుకుని మీ నామాన్ని మహింపరిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. అలాగే మరి గ్రంథం ఉన్నవారు నా తండ్రి, గ్రంథంలో అలా ఉన్నవో లేవో మరి చూసి పరీక్షించి పరిశీలించి మీ వాక్యానుసారం జీవించడానికి కృప తోడుగా ఉంచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు యేసుక్రీస్తు వారు ఎవరు, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారు అనేటువంటి సంగతులు మనం కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానిద్దాం.
చాలా మందికి తండ్రి ఎవరో, కుమారుడు ఎవరో, పరిశుద్ధాత్మ ఎవరో తెలియదు. ఆ యేసయ్య దేవా ఇంకా నువ్వు తప్ప ఎవరు లేరని ఏదో ప్రార్థన చేస్తూ ఉంటారు. అంటే యేసయ్య తప్ప ఇంకొకరు ఎవరు లేరా అని ఆలోచన చేస్తే యేసుక్రీస్తుని మాత్రమే పరిచయం చేసి లోకానికి పరలోకం చేరుకోవాలన్న సంగతి మనం గమనించాలి. యేసుక్రీస్తు వారిని పరిచయం చేసే ముందు యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించిన తండ్రి ఒకరు ఉన్నారని, ఆ తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి భూమి మీదకి ఆయన వచ్చారని సంగతి జరగకపోతే ఆయన అర్థం చేసుకోవాలి. ఒకసారి మనం ఆలోచన చేసి గ్రంథం నుంచి ఆలోచన చేద్దాం. యోహాను సువార్త, అపొస్తలుడు యోహాను గారు రాసినటువంటి సువార్త పదిహేడవ అధ్యాయము మూడవ వచనం మనం ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు వారు ఎవరు? ఆయన ఈ లోకానికి ఎందుకు రావాల్సి వచ్చింది? ఏ ఆయన రాకపోతే లోకానికి రక్షణ లేదా? ఆయన రాకపోతే పరలోకానికి మార్గమే లేదా అని ఆలోచన చేద్దాం. పదిహేడవ అధ్యాయము మూడవ వచనం గ్రంథంలో ఈ విధంగా రాయబడింది. యోహాను సువార్తలో చదువుకుందాం.
అద్వితీయ సత్యదేవుడైన నిన్నును
అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటి నిత్య జీవం అంటారు.
నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము.
నిత్య జీవానికి మార్గమని, ఆయనే జీవమని ఎన్నెన్నో రాస్తూ ఉంటాం, చదువుతూ ఉంటాం మనం. ఆయన తప్ప ఇంకెవరు లేరని, ఆయన ద్వారా తప్ప పరలోకం ఎవరు చేరుకోరని మనకి అందరికీ చాలా మందికి తెలిసిన విషయమే. కానీ ఆయన ఏమంటాడంటే అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్ను అంటున్నాడు. చాలా మంది మన తెలుగు అర్థం రాదు, కానీ ఇంగ్లీష్లోనూ ఏయో హీబ్రూ, అరామిక్, గ్రీక్ భాషలో మాట్లాడుతూ ఉంటారు. మన తెలుగు మనకు సరిగ్గా రానప్పుడు ఆ భాష మనకెందుకు వాక్యంలో కలిపి చెప్పడానికి? కాకపోతే అద్వితీయ సత్యదేవుడు అనే మాటకు అర్థం ఏంటంటే, అద్వితీయ అంటే అలాంటి దేవుడు ఇంకొకడు లేడు. ద్వితీయం అంటే రెండోది లేనటువంటిది. అద్వితీయం అంటే అంటే మన దేవుడు లాంటి దేవుడు ఈ లోకంలో ఇంకొకడు లేడు. ఈ లోకానికి చాలా మంది దేవుళ్ళు ఉన్నారు, చాలా రూపాలు ఉన్నాయి, చాలా వికారమైనటువంటి వింతైనటువంటి స్వరూపం కలిగిన వారు ఉన్నారు. వాస్తవానికి మనకు మళ్ళీ రెండు కాళ్ళు, రెండు చేతులు, ఒక ముక్కు, ఒక నోరున్నా వింతైన ఆకారంలో కనిపిస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద చెవులు కానీ, లేదా పెద్ద పెద్ద ముక్కులు కానీ, పెద్ద పెద్ద నాలుకలు కానీ, ఏదో ఒకటి లేకపోతే వాళ్ళకి అట్రాక్షన్ ఉండదు. ఏదో ఒకటి కొంచెం ఆకారం ఏదో పెద్దది చేసుకోవాలి దేవుడికి. కానీ మన దేవుడు లాంటి దేవుడికి ఒక లేడంటానికి మన దేవుడు ఎవరు కూడా చూడలేదు. చూసారంటారా? ఎవరు చూడలేదు అంటే చూస్తే బ్రతకడని దేవాదేవుడు మోషేకి తెలియజేశాడు, నన్ను చూస్తే నువ్వు బ్రతకలేవని. ఎందుకంటే గ్రంథంలో తిమోతి పత్రికలో అవునా కాదని మనం ఆలోచన చేస్తే దేవుడు చూసారా ఎవరన్నా? అద్వితీయ సత్యదేవుడిని ఎవరైనా చూసారంటే చాలా మంది ఏమంటారంటే నాకు కల్లో వచ్చాడని దర్శనం ఇచ్చాడు దేవుడు, తెల్లటి వస్త్రాలు వేసుకుని ధగధగ మెరిసిపోయేటువంటి రూపం కలిగి రావడం నేను చూశాను. నా ఒంట్లో బాగాలేనప్పుడు ఆయనే వచ్చి నన్ను ఇలా ముట్టాడు, నాకు స్వస్థత వచ్చేసింది అంటారు కదా. నేనంట వాళ్ళందరూ కూడా అబద్ధికులు అంట. ఎందుకంటే దేవుడు ఎవరు కూడా చూడలేరు. మరి వెలుగేంటి అని అంటే వెలుగుదూత వ్యాసంలో మోసపరిచేటువంటి ఆ దుష్టాత్మ కూడా లోకంలో ఉన్నాడు అపవాది. మొదటి తిమోతి పత్రికలో ఆరవ అధ్యాయము ఆఖరి వచనాలు మనం ఆరో అధ్యాయం పదహారు అధ్యాయం చదువు పదహారు వచనం చదువుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదహారు వచనంలో పౌలు గారు ఈ విధంగా తెలియజేస్తున్నాడు తిమోతికి, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము కలవాడై ఉన్నాడు.
సమీపింపరాని తేజస్సులో సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు.
అంటే ఆయనకి చావు లేదు, ఆయన నిత్యము జీవము కలిగిన వాడు దేవాదేవుడు, ఆయనకు మరణం లేదు. కాబట్టి ఆయన సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించేవాడు అంటుంది. తర్వాత అంటున్నాడు, మనుషుల్లో ఎవడు ఆయన్ని, మనుషుల్లో అంటే ఆదాము నుండి యేసుక్రీస్తు వారు మళ్ళీ ప్రత్యక్షతలో వచ్చే వరకు కూడా దేవాదేవుడు చూసిన వారు లేరు.
చూడలేదు,
ఇంకా ఆయన ఎవడును ఆయన చూడలేదు, ఎవడును ఆయన్ను చూడనేరడు అన్నాడంటే జరిగిన కాలం గురించి చెప్తున్నాడు, జరగబోయే కాలం గురించి కూడా తెలియజేస్తున్నాడు.
చూడనేరడు.
మరి ఎవడు ఆయన చూడలేదు, ఎవడు కూడా ఆయన చూడనేరడు అన్నాడంటే వీళ్ళు ఏమంటున్నారు? మేము చూసామంటున్నారు. మరి ఎవరు చూశారు వీళ్ళు? యేసుక్రీస్తు వారికి యేసుక్రీస్తు వారు అపోస్తులకు అప్పగించాడు బోధ, నేను ఏదైతే మీకు చెప్తున్నానో దాన్ని ప్రజలకు చెప్పండి అన్నాడు. యేసుక్రీస్తు వారు ఏం చెప్పుంటారంటే, నా తండ్రిని ఎవరు కూడా మీరు చూడలే, నన్ను చూస్తే ఆయన చూసినట్టే అన్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వారిని ఎవరు చూశారు? ఆ కాలం వారు చూశారు, మనం చూసామా? మరి మనకు తండ్రి ఎలా ఉంటారు మనకు ఎలా తెలుసు? ఆకారంలో మళ్ళా ఉంటారా? మళ్ళా రెండు చెవులు రెండు కాళ్ళు ఈ విధంగా కలిగి ఉంటారా అని అంటే ఆయన ఆత్మస్వరూపే అన్నారు. ఆత్మలు మనకు కనిపిస్తాయా? దెయ్యం చూశానంటాడు. ఎవడు చూశాడు దెయ్యం? ఎలా ఉంటుంది ఎవరికి తెలుసంట దెయ్యం? ఒకడేమో తెల్లని బట్టలు కట్టుకున్నాడు అంటాడు, ఒకడేమో ఎర్రగా ఏంటి చిత్రరూపంలో ఉన్నాయంటాడు కళ్ళు. సినిమాలు చూసేసి, దెయ్యాల సినిమాలు బాగా ఎక్కువ చూసేసి దెయ్యం ఎలా ఉంటుందో రూపం హృదయంలో చిత్రీకరించుకున్నారు. కానీ దెయ్యాలు చూసిన వాళ్ళు లోకల్ ఎవరు కూడా లేరు. మరి దెయ్యం ఎలా కనిపిస్తుంది అని అంటే గుణగణాలు అంతే. ఇంకా మానవత్వం లేదు, హృదయం కఠినపరచబడ్డది, వాయువాస లేదు. తండ్రి కూతురు చంపేశాడని, కొడుకు తండ్రిని చంపేశాడని ఈ గుణాలు బట్టి వీడు దెయ్యం కాడ దెయ్యం రా అంటారండి, లేకపోతే వీడు రాక్షసురా అంటాడు. అంతే తప్ప రాక్షసి ఎలా ఉంటుందో మనం ఎవరు చూడలే.
అంటే దేవుడు ఆత్మ కనుక ఆయన్ని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించమన్నాడు తప్ప ఒక సిలువు బొమ్మ వేసుకోండి, లేకపోతే ఒక చిత్రపటం గీసుకోండి, ఆయన ఆరాధించండి అని చెప్పి గ్రంథం ఎక్కడ తెలియజేయాల. మరి దేవుడు ఇంకొక రూపంలో ఉంటాడా? ఉండడు. పోనీ యేసుక్రీస్తు వారు ఇంకొక రూపంలో ఉంటాడా? ఉండడు. మరి ఎందుకు అన్ని రకాల ఫోటోలు పెట్టుకుని అన్ని చోట్ల ఎందుకు గీస్తారు బొమ్మలు అంటే, అపవాది ఏం చేస్తాడంటే ఇందులోనే ప్రభు ఉన్నాడు, ఈయనే దేవుడు అని చెప్పి అపవాది ఏం చేస్తాడంటే గలిబిలి చేసి పడేస్తున్నాడు. కానీ యేసుక్రీస్తు వారు అలా ఉంటాడన్న బొమ్మల్లో ఉండడు. బొమ్మ బొమ్మే కానీ దేవుడు కాదు. మనుషుల చేత గీయబడిన వాడు, మనుషుల చేత రూపింపబడిన వాడు ఎప్పటికీ దేవుడు కాదు. అది యేసుక్రీస్తు వారే కావచ్చు, ఇంకొకరు ఎవరైనా కావచ్చు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే మనుషుల్లో ఎవడనూ చూడలేదు, ఆయన ఎవడు కూడా చూడలేడు అంటున్నాడు. ఇక్కడ మరి యోహాను సువార్తలో పదిహేడో అధ్యాయంలో మూడవ వచనంలో ఏమంటున్నాడంటే, అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఏమిటి? నిత్య జీవం అంటున్నాడు. నిత్య జీవం అంటే నిత్యము జీవించగలిగిన జీవితం కలగడం. యేసుక్రీస్తు వారిని ఎందుకు నమ్ముకోవాలి మనం? ఎందుకు ఆయన వెంబడించాలి? ఆయన గురించి మనకెందుకు? ఏ స్కూల్లో నేర్పుతారండి యేసుక్రీస్తు వారి గురించి? ఏ స్కూల్లో పాఠాలు లేవు, ఏ స్కూల్లో గురించి ఆయన గురించి లేవు. కానీ లోకం నమ్మింది ఆయన. లోకంలో ఏ దేశమైనా సరే, ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలు కూడా యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారన్న సంగతి నమ్మింది. లేకపోతే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనేది ఎవరికి ఎవరు అంగీకరించరు. అంటే క్రీస్తు పూర్వం అంటే యేసుక్రీస్తు వారి లోకానికి రాకముందు ఉన్నటువంటి కాలం, క్రీస్తు శకం అంటే యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చిన తర్వాత నుంచి ఉన్నటువంటి కాలం. ఇంకొక నామాన్ని బట్టి దినాలు లెక్కించబడలేదు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందంటే ఒక హిందూ అయినా, ఒక ముస్లిం అయినా, ఒక అన్యుడైనా, ఎవడైనా సరే క్రైస్తవుడైనా చెప్పాల్సింది ఎన్ని సంవత్సరాలు అంటే ఇదిగోండి రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన వచ్చాడంటారు. అది మనం గుర్తించింది కాదు, లోకం ప్రపంచం గుర్తించిన సంగతి. కాబట్టి ఆ విధంగా ఎరుగుట కూడా కాదు యేసుక్రీస్తు వారిని ఎరుగుటంటే. యేసుక్రీస్తు వారిని ఎరుగుటంటే ఆయన లోకానికి ఎందుకు వచ్చాడు అంటే పరలోకంలో తండ్రి అనేవారు ఉన్నారని, యేసుక్రీస్తు వారు అనేటువంటి కుమారుడుగా యేసుక్రీస్తు వారు ఉన్నారని, ఇప్పుడు అలాగే పరిశుద్ధాత్ముడు కూడా ఉన్నాడన్న సంగతి గుర్తెరగకపోతే నిత్య జీవం లేదంటున్నాడు. అంటే పరిశుద్ధాత్ముడు కూడా ఉన్నాడా? ఉన్నాడటండి. ఆత్మ ఈరోజు మనల్ని నడిపిస్తున్నాడు అంట. స్పిరిట్ అంటాం మనం. అంటే దేవుని ఆత్మ, పరిశుద్ధాత్ముడు, లేకపోతే క్రీస్తు ఆత్మ, ప్రభు ఆత్మ అని అనేక పర్యాయ పదాలు అనుకున్నాయి పేర్లు. ఆ ఆత్మ ఎప్పుడు పొందుకుంటారు? ఆత్మచేత ఎవరు నడిపింపబడతారంటే ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి బాప్తిసం పొందుతారో. అయ్యా నా జీవితం ఒకప్పుడు ఎలా ఉండదంటే పాపం జీవితమే కదా, పాపం చేయలేని వాడు ఎవరు ఉన్నారా ఈ లోకంలో అంటే గ్రంథం అంటే ఎవరు కూడా లేరు. లేదా నేను ఏ పాపం చేయలేదని వారు గుండె మీద చేసుకుని చెప్తారండి లోకంలో ఎవరు కూడా. ఏదో ఒక రోజుని ఏదో ఒక పాపం నోటు ద్వారానో, కంటి ద్వారానో, మాటల ద్వారానో, క్రియల ద్వారానో చేసిన వారు అంటుంది. ఒకసారి రోమపత్రిక వెళ్తే మూడో అధ్యాయము పదకొండవ వచనం మనం ఆలోచన చేస్తే, రోమపత్రిక మూడో అధ్యాయము పదకొండవ వచనం, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించేవాడు ఎవడును లేడు, దేవుని వెతుకువాడు ఎవడును లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయవాడు లేడు, ఒక్కడైనను లేడు. ఎందుకంటే వారి గొంతు కింద ఏముందంటే వారి గొంతుగా తెరిచిన సమాధి అంటున్నాడు, తమ నాలుకతో మోసం చేయదురు అంటున్నాడు, వారి పెదవుల కింద సర్పవిషం ఉందంటున్నాడు, వారి నోటి నిండా శపించుటయు పగ ఉన్నవంటున్నాడు, రక్తము చిందించుటకు వారి పాదాలు పరిగెత్తుచున్నవంటున్నాడు, నాశనమును కష్టమును వారి మార్గంలో ఉన్నాయంటున్నాడు. మనుషుల యొక్క గుణాలు ఏమున్నాయంటే యేసుక్రీస్తు వారిలోకి రాకముందు, క్రీస్తుని తెలుసుకోకముందు ఈ ఈ గొంతు ఉంది కదా, ఇది ఓపెన్ చేస్తేనట అంటే మన మాటలు వస్తే ఎలా ఉంటాయంటే మాట్లాట తెరిచిన సమాధి అంటున్నాడు. తెరిచిన సమాధి అంటే ఆ గుడ్ ఫ్రైడేకో దేనికి వెళ్ళి సమాధులు కడుగుతారు కదా, ఆ కడిగినటువంటి సమాధుల గురించి చెప్పట్లే. ఒక వ్యక్తిని సమాధి చేసేసిన తర్వాత కొన్ని నెలల తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తే అందులో ఎలా ఉంటుంది శవం? మంచి స్మెల్ వస్తుంది అంటారా? సువాసన ఏ స్మెల్ వస్తుంది? అలా ముసుకుంటారు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు లాజరు యొక్క సమాధిని తెరవడానికి వెళ్ళినప్పుడు లాజరు వాళ్ళ అక్క అంటది, అయ్యా వద్దయా, కంపు కొడుతుంది, అక్కడికి వెళ్ళొద్దు అంటది. అంటే సమాధి ఓపెన్ చేస్తే కంపు వస్తుంది అన్న సంగతి అందరికీ తెలుసు. మరి మన గొంతులు ఎలా ఉన్నాయంట? నోరు తెరిస్తే కంపేనట్టుంది. అంటే బ్రష్ చేసుకోకపోవడం కాదు సుమా, అంటే మాట తీరు ఎలా ఉందంటే, ఎప్పుడంటే క్రీస్తులో రాకముందు మాట ఎలా ఉందంటే గాయపరిచే మాటలు, బూతులు, సరసమైన మాటలు అన్నీ అవే కదా. మనం మాట్లాడవచ్చా క్రీస్తులోకి రాకముందు? క్రీస్తుని ఎరుగుడు అంటే మన జీవితం మార్చుకోమంటున్నాడు. గొంతులోంచి వచ్చే మాట మార్చుకోవాలంటుంది. నేను చెప్పట్లే, గ్రంథం అంటుంది కొలొస్సీ పత్రిక మూడో అధ్యాయంలో అపోస్తలుడు పౌలు గారు కొలొస్సీల సంఘానికి రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదు ఆరు ఏడు ఎనిమిది వచనాలు మనం చదువుకుంటే, ఈ గొంతుకు తెరిచిన సమాధిలాగా ఎప్పుడు ఉందంటే ఒకప్పుడు జీవితం మంది ఆ జీవితం ఎలా ఉందో తెలియజేస్తున్నారు. కావున భూమి మీద ఉన్న మీ అవయవములను, అంటే మన శరీరంలో ఉన్న ఈ ప్రతి అవయవాన్ని, అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపేయాలంటున్నాడు. ఈ శరీరం ఎప్పుడు కూడా ఏం కోరుకుంటది అంటే సుఖాన్ని కోరుకుంటది. ఆదివారం రాక రాక ఒక రోజు సెలవు వచ్చింది, ఎక్కడికైనా బయటికి వెళ్దామండి, అలా అలా తిరిగి వద్దామండి, మంచి బిర్యానీ చేసుకుని తిందామండి, ఎక్కడికి వెళ్ళకండి, పిల్లలతో ఆడుకుందామండి, శరీరం చేస్తుంటే లేకపోతే చక్కగా పడుకుందామండి అలా లేకుండా అని అటు చదువుకునే పిల్లలు కానీ, ఇటు రోజు కష్టపడే పిల్లలు కానీ, పెద్దవారు కానీ ప్రతి ఒక్కరు కూడా సెలవు అంటే ఆ రోజు ఎక్కడికి వెళ్ళకుండా ఉండే పరిస్థితి. ఎక్కడికంటే ప్రభువు వద్దకు రాకుండా ఉండే పరిస్థితి గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ శరీరంకి ఏం చేస్తుందంటే ఎన్నెన్నో సుఖాలు కోరుకుంటుంది అంటే అందులో ఒకటి జాగ్రత్త కోరుకుంటుంది, అలాగే దురాశ కోరుకుంటుంది, కామ కామాతురత, అలాగే అపవిత్రత, అంటే శరీరాన్ని పాడు చేసుకోవాలని కోరుకుంటుంది అంటుంది. అంటే దేవుడికి శరీరం పవిత్రంగా ఉండాలనుకుంటే శరీరం అనుకుంటుందట ఆయన దగ్గరికి వెళ్ళకుండా ఉండి మన ఇష్టం వచ్చినట్టు మనం నడుచుకుందాం అనుకుంటుందట. అందుకే ఆదివారం వస్తే ఆత్మ లోన ఉన్నటువంటి బాప్తిసం పొందిన వారి యొక్క జీవితం గురించి తెలియజేస్తున్నా. ఆత్మ ఏం చేస్తుందంటే లే టైం అవుతుంది, రెడీ అవ్వు, తొందరగా వెళ్ళాలి అని ఏమో ఆత్మ అంటే ఏ కాసేపు ఊరుకో, ఎవరో చెప్తాడు అప్పుడేది కాసేపు ఊరుకో వెళ్ళాలి, వాళ్ళు వచ్చిన తర్వాత వెళ్దాం, ఏళ్ళు వచ్చిన తర్వాత వెళ్దాం అని శరీరం ఏం చేస్తుందంటే లేకనవద్దు, రెడీ అవనవద్దు. అందుకే శరీరానికి ఆత్మకి ఎప్పుడు కూడా ఏం జరుగుతుంది, లోన పోరాటం జరుగుతుంది అంటుంది. ఈ పోరాటంలో ఎవరు గెలుస్తారో ఆ సంబంధులే వాళ్ళు. ఆత్మ గెలిస్తే వారు ఆత్మ సంబంధులు, శరీరం గెలిస్తే శరీర సంబంధులు అన్నట్టు సింపుల్గా. ఇప్పుడు ఆరో వచనానికి వెళ్తే ఈ ధనాపేక్ష, విగ్రహారాధన, దురాశ, కామాతురత, అపవిత్రత, జారత్వం ఇవన్నీ కలిగి ఉన్న వారి మీద కట దేవుని యొక్క ఉగ్రత ఉందంటున్నాడు. దేవుని యొక్క ఉగ్రత ఆ, అన్యుల మీద కాదు, దేవుని ఎటు ఎరిగినటువంటి వారి మీద కాదు. దేవుని ఎరిగి బాప్తిసం పొంది ఆ ప్రకారం జీవించకపోతే వారి మీదకి దేవుని యొక్క ఉగ్రత ఉంది అంటున్నాడు. మేము బాప్తిసం పొందేసాం, మాకేంటి, మేము చనిపోతే పరలోకం వెళ్ళిపోతామంటే ఎవరు, వాళ్ళు కూడా దేవుని యొక్క ఉగ్రత కిందే ఉన్నారంటుంది. పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరు వీటిని అనుసరించి నడుచుకుంటారు. పూర్వం అంటే తాపల కాలం నాటిది కాదు, క్రీస్తులోకి రాకముందు బూతులు తిట్టాము, అన్నీ చేసాము, అన్ని మాట్లాడాము. తాగినోడు తాగాడు, తిట్టినోడు తిట్టాడు, భార్యను కొట్టేవాడు భార్యను కొట్టేవాడు, ఇవన్నీ చేస్తా ఉన్నాడు. కానీ ఆ ఎనిమిదో వచనానికి వచ్చేటప్పటికి అంటున్నాడు, ఇప్పుడైతే, ఇప్పుడంటే ప్రజెంట్ ఈ రోజు కాదు, క్రీస్తులోనికి వచ్చిన రోజు నుంచి మీరు కోపం మానేమంటున్నాడు. కోపపడకూడదు అంటున్నాడు, మాటలు చెప్పి కోపపడకూడదు. అంటే యేసుక్రీస్తు వారి లోకానికి ఎందుకు వచ్చారంటే ఆయన మాదిరి ఇచ్చాడు మనందరికీ. కోపడ్డాడు కానీ పగ సాధించాడా? లేదు. కోపపడుడి కానీ పాపం చేయొద్దు అన్నాడు. నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదన్నారు. కోపం ఉండకూడదండి, ఆగ్రహం ఉండకూడదట. కోపం కాస్త ముదిరితే ఆగ్రహం వచ్చేస్తుందట. ఇది ఎలా అంటారా? నెబుకద్నెజరుకి నెబుకద్నెజరు రాజు ఉన్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు ఆయన మాట వింటలేదు అంటుంది. అంటే ఒక బంగారు ప్రతిమను ఒకటి నిలబెట్టేశారు, దానికి సాగిలు పడమన్నారు. సాగిలు పడని వాడు అగ్నిగుండంలో వేసేస్తా అన్నారు.
ఇప్పుడు ఆయన దగ్గర కంప్లైంట్ వెళ్ళింది, ఇదిగో ఆయన మన పరిపాలనలో ఒక ముగ్గురు వ్యక్తులు సాగిలపడలే, యూదులందరూ సాగిలపడ్డారు, మన దేశం వచ్చిన వారు సాగిలపడ్డారు, మన దేశంలో ఉన్న వారు కూడా సాగిలపడ్డారు, కానీ పరదేశం నుంచి ఈ దేశం వచ్చిన వారు ముగ్గురు మాత్రం సాగిలపడలేదు అన్నారు. కొంచెం కోపం వచ్చింది. కోపం వచ్చి ముగ్గురిని పిలుచుకురండి అన్నాడు. పిలుచుకొచ్చాడు. ఏంటి నేను అన్న నేను విన్నది నిజమేనా అని అడిగాడు. మీరు సాగిలపడి అంటున్నారట నా విగ్రహానికి ఏంటని అడిగాడట. వాళ్ళు అన్నారట, అయ్యా మీరు అన్నది కరెక్టే, మేము సాగిలవలసిన సాగిలపడవలసిన పని మాకు లేదన్నారు. మరి సాగిలపడకపోతే అగ్నిగుండంలో వేసేస్తాం కదా అన్నాడు. నువ్వు అగ్నిగుండంలో వేసేస్తున్నావు మాకు పర్వాలేదు, కానీ నువ్వు నిలబెట్టినట్టు నీ ప్రతిమ మేము ఏ అంత ధైర్యం దానికి? ఏడా మాట అంటే ఎలా ఉంటుంది? కోపం రాదా? ఆ కోపం ఆల్రెడీ కోపం ఉంది, అది ఆగ్రహంగా మారిపోయింది అంటుంది. అంటే వీళ్ళు ఎలా అయినా సరే చంపేయాలనుకున్నాడు. అప్పుడు ఏం పగ ఎంత పెరిగిందంటే ఆయన కోపం, అరే ఏడు వందలు రెట్టింపు చేయండి రా అన్నాడట అగ్ని. అంటే ఇంకా వేడిగా చేసేయండి, పట్టుకు పాడన్నాడు. ఆగ్రహం అంటున్నది అంటే చంపేయాలన్నటువంటి స్థితికి ఎదిగిపోతుంది కోపం. దాన్ని తీసేయమంటున్నాడు. క్రీస్తులో ఉన్న వారికి అంటే ఆయన మాదిరి, యేసుక్రీస్తు వారి లోకానికి ఎందుకు వచ్చాడంటే మనందరికి మాదిరి చూపించడానికి. ఆయన కోపం లేదు, ఆ మనుషులు చంపాలన్న ఆగ్రహం లేదు. దుష్టత్వం ఉండకూడదు అంటే దుష్టుని యొక్క తత్వాన్ని ఆయన గుణగణాలు ఉండకూడదు. అందుకే కీర్తన గ్రంథంలో మొదటి అధ్యాయం మొదటి వచనంలో అన్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున మనకు చాలా మంది సలహాలు ఇస్తూ ఉంటారు. అన్ని సలహాలు దేవుని యొక్క దేవుని యొక్క ఆలోచన చొప్పున ఇచ్చేటువంటివి కావు, దుష్ట సలహాలు కూడా ఉంటాయి. అమ్నోను అనేవాడు అమ్నోను అనేవాడికి సలహా ఇచ్చాడట, కపటం కలిగిన వాడు. ఏంటి, ఒక స్త్రీని నీ ఇష్టం వచ్చినట్టు అనుభవించేయమని సలహా ఇచ్చాడట, దుష్ట సలహా ఇచ్చాడటండి. అతను చచ్చిపోయాడు, అతను పరువు పోయింది. కారణం ఏంటంటే దుష్ట సలహాలు మనం వినకూడదు, దుష్ట సలహాలు ఎవరికి ఇవ్వకూడదు, చెడ్డ సలహాలు. దుష్టత్వం ఉండకూడదు అంటున్నాడు, దూషించకూడదు అంటే క్రీస్తుని ధరించుకున్న వాళ్ళు ఇంకొకరు దూషించడానికి యేసుక్రీస్తు వారు దూషించారు, దూషించబడ్డారు, కానీ ఆయన బదులు దూషించబడలేదు. మీ నోట బూతులు రాకూడదు అంటున్నాడు. బూతులు రాకూడదు అన్న మాట ఎవరు తెలియజేస్తారంటే గ్రంథమే తెలియజేస్తుంది. క్రైస్తవుడు బూతులు తిట్టడండి. ఎవడైనా బూతులు తిడుతుంటే వాడు బైబిల్ పట్టుకున్నా బాప్తిసం పొందిన క్రైస్తవుడు కాదండి. ఇంకా సరసమైన మాటలు మన నోటంట రాకూడదండి. సరసానికి సంబంధించింది భార్య భర్తలే తప్ప అది ఎక్కడంటే వాళ్ళు పడగదిలో మాట్లాడుకునే మాటలు, అంతే తప్ప మా మరదలు కదా అని చెప్పి చాలా మంది ఏం చేస్తారు, సరసమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. మరదలు కాదు, భార్యతో తప్ప ఇంకెవరికి సరసమైన మాటలు మాట్లాడకూడదు. ఎవరు? క్రైస్తవుడు. లోకంలో ఉన్నవాడు మాట్లాడుకుంటాడు సరసానికి సంబంధించిన మాటలు, కానీ క్రైస్తవుడికి నోరు జాగ్రత్త అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు వారు ఎక్కడ కూడా ఇలాంటి మాటలు మాట్లాడలేదు. మాట్లాడితే తండ్రి గురించి మాట్లాడాడు, మన భవిష్యత్తు గురించి మాట్లాడాడు. కాబట్టి అందరూ పాపం చేసిన వారు ఇలాంటివి చేసి ఆ పాపాలు తీసివేయడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడంటుంది. అద్వితీయ సత్యదేవుడు అని తండ్రి అంటే అలాంటి దేవుడు ఒకడు లేడు. ఆయన కుమారుని, అతను ఆ యేసు తండ్రి అంత ఉన్నటువంటి ఒక ఆయన్ని లోకానికి పంపించారట. ఆయనే యేసుక్రీస్తు అనేటువంటి నరుడు అన్నారు. ఆయన ఈ లోకానికి వచ్చి మాదిరి ఇచ్చాడట. ఎందుకు వచ్చాడంటే మనందరి యొక్క పాపాలని తీసివేయడానికి వచ్చాడటండి. ఎలా తీసేస్తాడు? చాలా మంది కోళ్ళని మేకలను ఎందుకు కోస్తారు అంటే వీళ్ళు కోసే కాదు, గ్రంథంలో పాత నిబంధనలో కూడా కోళ్ళు కోసారు, అదే పెట్టలను అర్పించారు, బళ్ళు అర్పించారు, కోడిదోళ్ళు అర్పించారు. ఎందుకంటే ఆ రక్తం అటువంటి పాపానికి శుద్ధి అనేది కలగజేస్తుంది. కొంతమంది పాపం చేస్తే ఆ కోడిదోలు తీసుకొస్తే ఆ కోడిదోలు వధించి ఆ రక్తం తీసుకొచ్చి వేల మీద పోసిస్తేనట వారికి పాప క్షమాపణ కలిగేదంటుంది. అది హెబ్రీ పత్రికలో ఏమంటాడంటే పా రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదు. ఇప్పుడు మరి మానవుల యొక్క సమస్త మానవాళి యొక్క పాపం చిందించబడ తీసివేయబడాలంటే ఒక పరిశుద్ధుని రక్తం చిందించబడాలని గ్రంథం తెలియజేస్తుంది. రక్తం చిందించకుండా పాప క్షమాపణ లేదు. ఇప్పుడు మరి ప్రతిదీ కూడా ఒక బలిని తీసుకొచ్చి అర్పించేస్తుంటే మళ్ళా సంవత్సరం వచ్చేటప్పటికి పాపాలు జ్ఞాపకం వస్తున్నాయట. ఇప్పుడు పాపాలను శాశ్వతంగా తీసేయాలంటే పరిశుద్ధి రక్తం అవసరం ఉంది కాబట్టి ఈ లోకానికి పాపాలు తీసివేయడానికి యేసుక్రీస్తు వారు వచ్చారండి. ఆఖరిగా ఒక వచనం చదువుకుని మనం ముగించేసుకుందాం, సమయం అయింది కాబట్టి. యోహాను గారు రాసిన మొదటి పత్రిక అంటే మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం గ్రంథంలో ఈ విధంగా తెలియజేయబడి చదువుకుందాం. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపి ఉండుట మేము చూచి సాక్ష్యమిచ్చుచున్నాము అంటున్నాడు. అంటే తండ్రి యేసుక్రీస్తు వారిని లోకానికి రక్షకుడుగా ఉండడానికి పంపించాడట. ఎంతమంది రక్షకులు లేరు లోకంలో? ప్రతి పట్టణంలో రక్షకులు ఉన్నారు, ప్రతి రోడ్డు మీద రక్షకుడు అనేవాడు, రక్షక భటులు ఉన్నారు. రక్షకుడు అంటే రక్షించేవాడు, భక్షించేవాడు కాదు. కానీ రక్షకుడు కూడా ఈ లోకంలో మనం రక్షించేటువంటి పోలీసులు కూడా రక్షణ కావాలంటే యేసుక్రీస్తు వారు అంటే ఈ భూమి మీద జీవించడానికి కాదు, పాపం నుండి విడిపింపబడడానికి, నిత్య నరకం నుండి తప్పింపబడడానికి రక్షణ కావాలంటే యేసుక్రీస్తు వారు తప్ప ఇంకొకరు లేరట. యేసుక్రీస్తు వారు నమ్ముకుంటే లోకం ఎలా చూస్తుందా తెలుసా? చీప్గా చూస్తున్నారు, తక్కువ వాళ్ళగా. ఎందుకంటే లోకంలో ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే క్రైస్తవులు అంటే ఒక జాతికి చెందిన వాళ్ళు, ఒక మతానికి చెందిన వాళ్ళు, ఒక కులానికి చెందిన వాళ్ళు అనుకుంటారు. కానీ క్రైస్తవుడు అంటే పరలోకానికి చెందినవాడు అన్న సంగతి తెలియదు. ఇది ఒక ఊళ్ళో ఒక మూల ఒక ప్రాంతానికి చెందిన వారికి సంబంధించిన మతం కాదు ఇది. ఇది పరలోకానికి వెళ్ళేటువంటి మార్గం అంటుంది. ఈ లోకంలో ఎవరేస్తారని మార్గం? అందరూ స్వర్గానికి వెళ్ళిపోతారు అనుకుంటారు, కానీ స్వర్గానికి ఎలా వెళ్తారో వాళ్ళ దారి లేదు అనుకుంటారు అంతే. అక్కడ ఎవరుంటారో కూడా తెలియదు.
అక్కడ డ్యాన్స్లు వేసేటువంటి రంభా మేనకలు ఉండరు అక్కడ ఊర్వశులు. మరి ఎవరుంటారంటే మనం వెళ్ళే పరలోకంలో తండ్రి అయిన దేవుడు ఉంటాడండి. ఆయన లోకానికి వచ్చి, యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి మన కొరకు మరణించి సమాధి చేయబడి పునరుద్ధారణై తిరిగి తండ్రి కుడిపార్శ్వన కూర్చున్నటువంటి యేసుక్రీస్తు వారు ఉంటారు. మనల్ని లోకంలో ఉండి మనల్ని నడిపిస్తున్నటువంటి పరిశుద్ధాత్ముడు ఉండేటువంటి లోకం ఉంటుంది. మరి ఆ లోకానికి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి అని ఆలోచన చేస్తే యేసుక్రీస్తు వారు అంటున్నారు యోహాను సువార్త పద్నాలుగు ఆరులో యేసుక్రీస్తు వారు అంటున్నారు యోహాను సువార్త పద్నాలుగు ఆరో వచనంలో తెలియజేస్తున్నారు. యేసు అంటున్నారు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకి రాడన్నారంటే. అంటే యేసుక్రీస్తు వారి లోకానికి ఎందుకు వచ్చారంటే మనకు ఒక మార్గమై ఉండడానికి, ఒక మార్గాన్ని చూపించడానికి, ఆ మార్గంలో మనం నడిపించడానికి ఆయన లోకానికి వచ్చారు తప్ప ఆ ఏదో ఆయన మళ్ళా బ్రతకడానికి ఎంజాయ్ చేయడానికి లోకానికి రాలేదు. తన్ను తాను రిక్తంగా చేసుకున్నాడు అంటే ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడే దేవునితో సమానంగా ఉండుట భాగ్యం అని ఎంచుకొని ఈ లోకానికి వచ్చి రిక్తంగా చేసుకుని తను తాను అప్పగించుకున్నటువంటి ఆయన ఎందుకు అప్పగించుకున్నాడంటే మనం బాగుండాలని, మనం నీతిమంతులు ఉండాలని, మనం ఆయన తెలుసుకోవాలని, తండ్రి వైపు తిరగాలని, మన ఈ దేహంలో ఉన్న దేహం విడిచిన దేవుడికి ఇష్టలుగా ఉండాలని లోకానికి ఆయన వచ్చారండి. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఎవరో తెలియదు చాలా మందికి, పరిశుద్ధాత్ముడు ఎవరో తెలియదు చాలా మందికి, తండ్రి అయిన దేవుడు ఎవరో చాలా మందికి తెలుసుకోమంటున్నాడు ఆయన. తెలియజేయడానికి లోకానికి అద్వితీయ దేవుణ్ణి ఎవరు బయలుపరిచారంటే యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఇదిగో తండ్రి అనేటువంటి వాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన మర్చిపోయి జనులు తిరుగుతున్నారని ఆయన వైపు తిప్పడానికి, తిరిగి ఆయన దగ్గర నడిపించడానికి ఈ లోకానికి వచ్చారంటే. చాలా మంది నడుస్తున్నారు ఆ మార్గంలో. కొంతమంది వెనకలాగేవారు. పరుగు పందెంలో అందరూ గెలుస్తారంటే అందరూ గెలవరు. మరి అందరూ సపోర్ట్ చేస్తారంటే అందరూ సపోర్ట్ చేయరు. వెళ్ళే వెనకలాగే వాళ్ళు ఉంటారు, సూటిపోటు మాట్లాడే వారు ఉంటారు, ఆ ఏం పరిగెడతారు లేడు. ఇలా ఈ క్రైస్తవం అనేది కూడా ఒక పరుగు పందెం లాంటిది. ఎన్నో శోధనలు ఉంటాయి, ఎన్నో నిందలు ఉంటాయి, ఎన్నో అవమానాలు ఉంటాయి. అయినప్పటికీ వాటిని అన్నింటినీ కూడా సహించుకుంటూ యేసుక్రీస్తు వారు ఏ విధంగా నడిచారో, యేసుక్రీస్తు వారు ఏ విధంగా అయితే మనకు మాదిరి ఇచ్చారో అదే మాదిరిలో మనందరం కూడా నడవాలని ఆయన లోకానికి వచ్చారు. కాబట్టి మనం కూడా ఆ విధంగా నడుచుకోవాలని చెప్పి మాటలతో మిమ్మల్ని హెచ్చరిస్తూ నన్ను హెచ్చరించుకుంటూ ముగిస్తున్నాను. శ్రద్ధగా మీకు అందరూ కూడా నా పరిచయం వందనాలు తెలియజేస్తున్నాను. సమయాన్ని ఇచ్చినటువంటి సువార్థికులకి అలాగే ఇక్కడ ఉన్నటువంటి సంఘ బిడ్డలందరూ కూడా ప్రభు నామములో నాకు వందనాలు తెలియజేస్తున్నాను. సమయంలో ప్రభురాత్రి భోజనం మన మధ్యలో ఉంది.